ఊరి నుంచి తెచ్చిన పూలన్నమాట. రెండు రోజుల పాటు పూలు తెచ్చామన్న ధ్యాసే లేదు. అంత మతిమరుపైపోతుంది రాను రాను. ఏం చేసేది, ఇక పూలు ఇంకా పెట్టామంటే పాడైపోతుందని చెప్పి నిన్న తీసి కట్టానన్నమాట. పూలు ఒక మూరక పైన వచ్చుంటుంది. మా అమ్మ చూడాలి ఈ వీడియో, బిడ్డ పెట్టుకుంటుందని ఆశగా కోసిస్తే ఇలా పాడు చేస్తుంది పూలని తిట్టుకోబోతుంది. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి పిల్లలకే యాన్యువల్ డే ఫంక్షన్ ఉన్నిందనమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్. మగపిల్లలు కదా, ఐదంటే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయారు. ఆడపిల్లలు అంటే పొద్దున్నుంచి రెడీ చేస్తున్నా టైం సరిపోయి ఉండదేమో. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తామని చెప్పి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశారు. సగం పిల్లలకి అక్కడే నిద్ర వచ్చేసింది. పాపం రెడీ అయి కూర్చోవాలంటే చిరాగ్గా ఉంటుంది కదా. పిల్లలు ఇలా డ్యాన్స్ వేసినందుకు పిల్లలు హ్యాపీగా ఉన్నారో లేదో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఫుల్ హ్యాపీ. నేను కాసేపు డ్యాన్సులు అయితే చూశాను. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని చూసి మురిసిపోయే విధానాన్ని చూసి వాళ్ళని చూస్తూ ఉండిపోయాను అలా. ఇక పిల్లల్ని చూసేదానికన్నా వీళ్ళని చూస్తేనే హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట నాకు.